అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పెంట్యాల బోస్ గారి పొలంలోను, పెంట్యాల వారిగూడెం వత్సవాయి మండలంలో ఉన్నాం. వీరి పొలంలో ఈరోజు మనం త్రిబుల్ నైన్ అనే మొక్కజొన్న చూడటానికి వచ్చాం. భారతీయ సీడ్స్ వాళ్ళది త్రిబుల్ నైన్. ఈ త్రిబుల్ నైన్ చూసిన తర్వాత నాకైతే నిజంగా పోబుద్ది అవ్వట్లేదు. చేలకు రాకముందు త్వరగా వెళ్ళాలనిపించింది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే అసలు పోబుద్ది అవ్వట్లేదు. ఎందుకంటే ఇది కర్ర చూస్తే మీరే అంటారు నిజంగానే పోబుద్ది అవ్వట్లేదు అని, అంత సైజు కర్ర. ఒకసారి చూడండి ఎంత సైజు ఉందో చూడండి. చక్కగా అదే మన చెరుకు గడ టైప్లా అనిపిస్తుంది కర్ర. అంత బాగా, అంటే ఇంత దగ్గరగా వేసినా కూడా చెరుకు గడలాగా బాగా సైజు రావటం, నీట్గా హెల్దీగా ఉంది. మొక్క కూడా బాగా ఆరోగ్యంగా పెరుగుతూ ఉంది. పక్కన వేరే రకాలు వేశారు, ఒకసారి అది కూడా చూపించమ్మా. దానికి దీనికి ఎంత వ్యత్యాసం ఉందంటే క్లియర్గా triple nine Bharati triple nine అని పేరు పెట్టి అడుగుతారనిపిస్తుంది, అంత బాగుంది. రైతు కూడా వేరే పొలంలో పాపం పత్తి కట్టి పీకుతున్నారు, ఆయన ఆ పనిలో ఉన్నాడు, ఫోన్ చేశా. కానీ అతను చెప్పిన మాట కూడా ఏంటంటే సూపర్ సార్, అసలు త్రిబుల్ నైన్కి తిరిగే లేదు అంటాడు పెంట్యాల బోస్ గారు. మీరు కనుక్కున్నా కూడా నేను నంబర్ కూడా చెప్తా, కావాలంటే మీకు ఆయన నంబర్ కూడా ఇస్తా కింద డిస్క్రిప్షన్లో, మీరు చూసుకోవచ్చు. ఆయనకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి. వచ్చే సంవత్సరం అంతా త్రిబుల్ నైన్ అయిపోయినా అంత బాగుంది త్రిబుల్ నైన్ పైరు, చూస్తుంటే రాబుద్ది కావట్లేదని అంటున్నాడు. ఆయన కూడా అదే డైలాగ్ చెప్పాడు. సో మీరు కూడా మీ దగ్గరలో ఉండడం అంటే భారతీ మూడు తొమ్మిదిలు మీ ఊర్లో ఎక్కడున్నా ఒకసారి పోయి చూసిరండి. ఖచ్చితంగా మీ మనసులో కూడా భారతీ త్రిబుల్ నైన్ స్థానాన్ని ఏర్పరచుకుంటుంది, గుండెలో పెట్టుకుంటారు, మర్చిపోరు. భారతీ త్రిబుల్ నైన్ ఖచ్చితంగా వేద్దాం మళ్ళీ వచ్చే సంవత్సరం అని మీ అంతటా మీరు మీ మైండ్లో ఫీడ్ చేసుకుంటారు. డెఫినెట్గా అంత బాగుంది. మీ దగ్గరలో భారతీ త్రిబుల్ నైన్ ఉంటే ఖచ్చితంగా పోయి చూసిరండి. మీ గ్రామంలో ఎవరు వేసున్నా కానీ మేము అందరూ కూడా మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. అంటే ఎవరెవరు వేశారు, ఎక్కడ వేశారు అనేది మీ కళ్ళతో చూడండి, మీ కంటితో చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా మీ మైండ్లో గుర్తుపెట్టుకోండి. భారతీ మూడు తొమ్మిదిలు ఇది. మళ్ళీ కూడా మీకు వెండి ఎలబెట్టిన తర్వాత, ఆ కండేసిన తర్వాత కూడా మీకు అన్నీ కూడా చూపిస్తా. ప్రతి మూమెంటు అంటే భారతీ త్రిబుల్ నైన్ చిన్న మొక్క దగ్గర నుంచి చివరి వరకు ఎలా ఉంటుంది, కాటాకు కూడా చూపిస్తా. కాటాలు కూడా మీకు సంచి ఎంత ఖాళీగా దూగుద్ది, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మీకు చూపిస్తాను. అప్పటి వరకు మీకు దగ్గరలో ఉండడం అంటే భారతీ త్రిబుల్ నైన్ మీరు కూడా చూడండి, చూసి గుర్తుపెట్టుకోండి. Thank you.